అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ పెట్టండి. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు అద్భుతమైనటువంటి విషయాలని తెలుసుకుందాం. స్త్రీలు మరియు పురుషులు చాలా మంది చేతికి దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉన్నారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా చేతికి అమ్మవారు కావచ్చు, అలాగే లక్ష్మీదేవి కావచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి కావచ్చు, ప్రతిరూపాన్ని ఉంగరం పైన ముద్రించి చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి రూపం ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి మనం పెట్టుకున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా మాంసాహారం తినొచ్చా? నెలసరు ఉన్న వాళ్ళు, అలాగే ఏటి సూతకం ఉన్న వాళ్ళు ఈ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి పెట్టుకుంటే ఏం జరుగుతుంది, అసలు పెట్టుకోవచ్చా అనేది, ఈ ఉంగరాన్ని ఎటువైపు, అలాగే ఉంగరాన్ని ఎటువైపు ధరించాలి, ఏ వేలుకు ధరించాలి అనే విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి, ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, గాజులు మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమనిష్టలని పాటించాలి, విరిగిపోయినటువంటి లేదని పగిలిపోయినటువంటి గాజులని ఏం చేయాలి అనేటటువంటి విషయాలను కూడా మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో చాలా మంది దేవుడి బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలని చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి బొమ్మలు ఉంగరాలు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు, కానీ ఎటువంటి తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ అభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఇలా భగవంతుడి ఉంగరాలను ధరిస్తారు. అలా ధరించడం మంచిదే. కానీ అంతేకాని దెయ్యాల బొమ్మలు కానీ ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ షేప్ లో ఉన్నటువంటి ఉంగరాలు ఇటువంటివి ధరించకుండా దేవుడి బొమ్మని ధరించడం శుభప్రదమే. కానీ ఇలా ఉంగరం చేయించుకొని వచ్చిన తక్షణమే చేతికి పొరపాటును కూడా ధరించకూడదు. ముందు ఉంగరాన్ని శుద్ధి చేయాలి. ఎందుకంటే బంగారంలో కలి పురుషుడు ఉంటాడు. ఇదే మనకు తెలియదు కదా. పరీక్షిత్ మహారాజు కలిపురుషునికి కొన్ని స్థానాన్ని ఇచ్చాడు, కొన్ని కొన్ని చోట్ల ఉండమని అవకాశం ఇచ్చాడు. అందులో బంగారం కూడా ఒకటి. బంగారు నగలు మనం ఇంటికి తెచ్చిన తక్షణమే చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఎలా చేయాలంటే, కాసిని నీళ్లు తీసుకుని దానిలో కొంచెం పసుపు వేసి, అలాగే ఒక తులసి దళం వేసి ఆ పసుపు నీళ్ళలో బంగారాన్ని బాగా కడగాలి. ఆ తరువాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమ్మవారిని లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవాయ అనే లక్ష్మీదేవికి ప్రతినిత్యము మనం నమస్కారం చేస్తాం కదా. క్షీరసాగరంలో నుండి లక్ష్మీదేవి పుట్టింది. అమ్మవారు పాలలో ఉంటుంది కాబట్టి ఆ పాలతో కడిగినట్లయితే ఆ కలిదోషాలు పూర్తిగా తొలగిపోతాయి.
ముందు పసుపు నీళ్ళలో కడగాలి, ఆ తర్వాత పాలలో శుద్ధి చేయాలి, ఆ తర్వాత మంచి నీళ్ళలో కడిగి ఎక్కడైనా దేవాలయంలో భగవంతుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తరువాత ధరించడం మంచిది. మీరు నెక్లెస్లైనా, గాజులైనా, అలాగే కమ్మలైనా, వడ్డానమైన ఏ బంగారు నగలు తెచ్చినా ఇలా శుద్ధి చేసుకొని ముందు భగవంతుడి దగ్గర పెట్టాలి. దేవాలయానికి తీసుకొని వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లోనే పెట్టి పూజించడం, కుదరకపోతే చక్కగా మీ ఇష్టదైవం ముందు ఈశ్వర స్వామి పాదాల చెంత ఉంచి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు ధరించడం చాలా శుభప్రదం. చాలా మంది ఉంగరం ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుణ్ణి శుభప్రదము, దేవుణ్ణి తలకిందులుగా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. మనం ఏ వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి, తల పైకి ఉండాలి. అంటే మనం ఎలా నేర్చుకుని ఉన్నామో భగవంతుడు కూడా అలాగే ఉండాలి. కొంతమంది తలకెందుకు పెట్టి కాలు పైకి పెట్టి ఇలా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. ఎప్పుడు కూడా దేవుడు ఇలానే ఉండాలి. మనం ఎప్పుడు చెయ్యి ఇలా కిందకు పెట్టుకుంటాం, కానీ ఇలా పైకి పెట్టుకోవడం కదా. ఇలా పైకెత్తినప్పుడు తలకిందులు అవుతుంది. అలాగని ఎప్పుడూ మనం చెయ్యి ఇలా చెయ్యి కిందకు పెట్టి ఉంటాం కాబట్టి భగవంతుడు పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. దేవుడు ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారాన్ని అసలు స్వీకరించకూడదు. తెలియకుండా ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ఎడమ చేతికి ధరిస్తూ ఉంటారు చాలా మంది. అలా అసలు ధరించకూడదు. ఎందుకంటే మనం కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు ఈ ఎడమ చేయిని వాడుతూ ఉంటాం కదా, దేవుణ్ణి అగౌరవపరిచినట్లు అవుతుంది. అది మహా అపరాధం. ఎడమ చేతికి ఎప్పుడు కూడా ధరించకూడదు, కుడి చేతికే ధరించాలి. మనం ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారం తినేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టేయాలి. అలాగే నెలసరి అయిపోయిన 5వ రోజు తలస్నానం చేసుకొని మళ్ళీ ఉంగరాన్ని ధరించవచ్చు. మాంసాహారం తినేటప్పుడు కొంతమంది అలానే కలుపుకొని తింటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి కావచ్చు, అలాగే అమ్మవారైన ఏ దేవుడి బొమ్మ ఉన్న ఉంగరమైనా సరే ఈ మాంసాహారం కలిపేటప్పుడు అది వాళ్లకు నివేదన చేసినట్లు అవుతుంది. అది మహా అపరాధం. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాంసాహారం తినేటప్పుడు దేవుడి యొక్క ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. అదేవిధంగా మహిళలో ఉన్నప్పుడు ఈ భగవంతుడి ఉంగరాన్ని చేతికి ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించవచ్చు. ఎటువంటి పొరపాటు కూడా లేదు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చక్కగా ధరించుకోవచ్చు. స్త్రీలు రజస్వల దోషం ఉన్నప్పుడు ఆ భగవంతుడి ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. మళ్ళీ స్నానం అయిపోయిన తర్వాత చక్కగా పసుపు నీళ్ళలో కడిగి మళ్ళీ భగవంతుడి పాదాల దగ్గర పెట్టి కళ్ళకు అద్దుకొని మళ్ళీ ధరించడం చాలా శుభప్రదం. స్త్రీలు ఎప్పుడూ కూడా పంచమాంగళ్యాలు ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు తాళపత్ర నిధి చెప్తోంది. స్త్రీలు ఎప్పుడూ 5 వస్తువులు ధరించాలి. సుహాసినీలు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టెలు, మాంగళ్యం. ఈ 5 వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనది. చేతికి ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమాలను, ఇష్టాల్ని పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. చాలా మంది ఆడవాళ్ళు మట్టి గాజులు కలపకుండా బంగారు గాజులు మాత్రమే ధరిస్తూ ఉంటారు. అసలు అలా ధరించకూడదు. బంగారు గాజుల్లో పాటు రెండు రెండు మట్టి గాజులు కూడా ధరించాలి. మట్టి గాజులు అంటే లలితా పరమేశ్వరి పార్వతీదేవికి చాలా ఇష్టము కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు కనీసం రెండైన మట్టి గాజులు ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వర్లు బంగారు గాజులు ధరించేవాళ్ళు. ఋషి పత్నులు అరుంధతి దేవి, అనసూయాదేవి, సావిత్రి, నర్మద వీళ్ళందరూ కూడా మట్టి గాజులనే ధరించేవాళ్ళు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే శ్రేష్టమైనవి మట్టి గాజులు. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులు ధరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక ఆడవాళ్ళు ఏ రంగులో ఉన్న గాజుల్ని ధరించడం శుభప్రదం అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టం. అమ్మవారిని నివసించినటువంటి వాళ్ళు, అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులను ధరించాలి. లక్ష్మీదేవికి పసుపు గాజులన్నా ఎరుపు గాజులన్నా చాలా ఇష్టం. గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు, ఎరుపు రంగు గాజులు, పసుపు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. వాటిని ధరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, కాలేజీకి వెళ్ళేటటువంటి అమ్మాయిలు కూడా తెల్లని గాజులు ధరించడం చాలా మంచిది. సరస్వతీదేవికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతీ మాత అనుగ్రహం కలుగుతుందని తాళపత్ర నిధి అనేటువంటి గ్రంథంలో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా గాజులు గురువారం ధరించడం చాలా శుభప్రదం. గురువారం కనుక కొత్త గాజులు ధరించినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కొన్ని రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు గాజులు ధరించకూడదు. గురువారం గాజులు ధరించడం చాలా మంచిది. ఇక కావాలంటే సోమవారం, బుధవారం, శనివారం గాజుల్ని మార్చుకోవచ్చు. అంటే ఈ గాజులు తీసేసి వేరే గాజులు వేసుకొని వచ్చును. గాజులు వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. పసుపు రాసి ఆ పసుపు దారాన్ని చేతికి చుట్టుకొని అప్పుడు మాత్రమే గాజులు తీసేయాలి. పూర్తిగా గాజులు తీసేయకూడదు. చాలా మంది బట్టలు ఉతికేటప్పుడు పూర్తిగా గాజులు తీసేసి ఉతుకుతూ ఉంటారు. పగిలిపోతాయని అలా చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకు కట్టుకొని, ఇది చాలా ముఖ్యము. అలా చేయకపోతే ఆర్థిక పరిస్థితులు అనేవి పెరిగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయని చెప్పి కూడా మనకు తాళపత్ర నిధి అనేటువంటి గ్రంథంలో పెద్దలు చెప్పి ఉన్నారు. గాజులు చిట్లిపోయినా పగిలిపోయినా తీసుకుని వెళ్ళి డస్ట్బిన్ లో వేస్తూ ఉంటారు చాలా మంది. అలా పొరపాటును కూడా చేయకండి. ఇంతకు ముందు మీ చేతిలో ఉన్నటువంటి గాజు ఎంత పవిత్రమైనవో సాక్షాత్తు మీరు భగవంతుడి దగ్గర పెట్టి పూజించినవి కాబట్టి మీరు ధరించారు. గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా 3 సార్లు ఎవరు కూడా తొక్కనటువంటి ప్రదేశంలో కానీ నదిలో కానీ చెరువులో కానీ వేయడం చాలా మంచిది. అంతేకాని డస్ట్బిన్ లో తొక్కేటటువంటి ప్రదేశంలో వేయకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదం అంటే ఒక డజన్ గాజులు ధరిస్తే చాలా మంచిది. ఈ చేతికి 6 గాజులు, ఆ చేతికి 6 గాజులు. ప్రస్తుతం కనీసం ఒక అర డజన్ గాజులైనా ధరించడం శుభప్రదం. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువగా అలవాటైపోయింది. ఒక్కొక్క బంగారు గాజు వేసుకుంటున్నారు అనుకోండి, 2 మట్టి గాజులు వేసుకోండి, లేదా 4 4 మట్టి గాజులు వేసుకోవడం చాలా మంచిది. మీరు ఇప్పుడు పుట్టింటికి వెళ్ళి పుట్టింటి వాళ్ళ దగ్గరకు నా గాజులు కొనివ్వండి, మట్టి గాజులు అని అడగండి. మీరు పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి మట్టి గాజులు కొని తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్ళకు కూడా లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. పుట్టింటి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి గాజులు తీసుకుని రావడం చాలా శుభప్రదం. ముఖ్యంగా మీరు ధరించిన గాజుల్ని తీసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఒక 4 గాజులు ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్ళకి ఇస్తుంటారు. స్నేహితుల కింద నువ్వు వేసుకో, నాకు ఎక్కువ అయిపోయాయని. ఇలా పొరపాటును కూడా అసలు ఎవ్వరికి ఇవ్వకండి. మీరు ధరించిన బంగారు గాజులైనా మట్టి గాజులైనా సరే, ఎలాంటి గాజులైనా ఆడవాళ్ళకి ఇస్తే మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్ళకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగళ్యం, మీరే ధరించినటువంటి పూలు, మీరు ధరించినటువంటి గాజులు, మీరు ధరించిన బొట్టు వేరే స్త్రీలకు పొరపాటును కూడా అసలు ఇవ్వకండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని అందరికీ కూడా చెప్పండి. ఇంకొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఒక చేతికే గాజులు వేసుకొని మరొక చేతికి వాచి పెట్టుకొని ఉంటారు. అలా చేయకూడదు. ఒంటి చేతి ఉండకూడదు. రెండు చేతులకు గాజులు ధరించడం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కానీ స్త్రీలు గాజులు, ఇనుప గాజులు, ప్లాస్టిక్ పొరపాటును కూడా ధరించకూడదు. ఇనుము దరిద్ర దేవతను ప్రతినిధి దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి అని. ఇనుప గాజులను ధరించకూడదు. గాజులు ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి కుటుంబంలో. కాబట్టి ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు ధరించకూడదు. నీలిరంగు గాజులు, నల్లని గాజులు ధరించడం మంచిది కాదు. నలుపు నీలిరంగు అంటే శనీశ్వరునికి ఇష్టం కాబట్టి కలిదోషం చుట్టుకుంటుంది. రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఓం శ్రీ మాత్రే అని కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. Thank you for watching.